గ్రామంలో శ్రీధర్ రెడ్డి హత్య జరగడం చాలా బాధాకరం. ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి. అదేవిధంగా ఏదైతే హత్య జరిగిందో ఆ హత్యను అడ్డు పెట్టుకొని మాజీ ఎమ్మెల్యే గారు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు ఏదైతే శివరాజకీయాలు మొదలుపెట్టిండ్రో దాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఆ రోజు ఏదైతే దేవినేనిపల్లిలో ఆయన పాలనలో, ఆయన ఏలుబడిలో దేవినేనిపల్లిలో కాశన్న అనే కాంగ్రెస్ ఆ గ్రామ అధ్యక్షుడిని నిర్దాక్షిణ్యంగా ముక్కలు ముక్కలు నరికినప్పుడు ఆ రోజు మరి హర్షవర్ధన్ రెడ్డి గారు ఏడున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. ఆ రోజు ఆ రోజు మర్డర్ జరిగిన తర్వాత ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న అభిలాషరావు గారు ఆ రోజు ఆ సంఘ సంఘటనా స్థలానికి వెళ్ళి ఆ రోజు ఆ మర్డర్ని ఖండించి ఆయన రెండు మూడు కేసులు ఆయన కూడా పెట్టుకున్నారు, ఆయన మీద పెట్టిండ్రు. ఎట్లా మేము మా ప్రభుత్వంలో ఏ అరాచకాలు చేయలేదు, ఏ అవినీతి కేసులు పెట్టలేదు అని బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు అంటున్నారు కదా. అదే మరి నీ పక్కనే ఉన్న అభిలాష్ రావు గారిని అడగండి ఒకసారి, ఆయన పైన ఏం పెట్టిండ్రు? Attempt murder, attempt rape case పెట్టిండ్రు. మళ్ళీ ఆ రోజు ఆ కేసులు ఏదైతే ఉన్నవో అది నిజమైతే ఆ మర్డర్ కూడా అరాచకం కాదని మేము కూడా ఒప్పుకుంటాం. అది నిజం కాకపోతే మరి ఇదెట్లా నిజం కాదో ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళు అంటున్నారు ఈ రోజు వచ్చి మేము ఆ రోజు అన్యాయంగా కేసులు పెట్టలేదు, కానీ జూపల్లి కృష్ణారావు గారు గెలిచిన తర్వాతనే మా కార్యకర్తల మీద కేసులు పెట్టినని అన్యాయంగా మాటలు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఆ రోజు అభిలాషరావు మీద కేసు పెట్టింది కదా, అది నిజమేనా? మరి నిజమైతే అభిలాషరావు గారు ఎందుకు బయట ఉన్నారు? నిజంగానే అటెంప్ట్ మర్డర్ చేసిందా? అటెంప్ట్ రేప్ కేసు ఆయన మీద ఉంది కదా, నిజంగానే అటెంప్ట్ రేప్ అటెంప్ట్ చేసిండా? దీనికి దీనికి సమాధానం బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు చెప్పాలి, ఆయన పక్కన ఉన్న అభిలాషరావు గారు కూడా చెప్పాలి. ఈ రోజు వచ్చి మళ్ళీ చిన్నాంబాయిలో వచ్చి జూపల్లి కృష్ణారావు గారు గెలిచిన తర్వాతనే మర్డర్ చేపిస్తున్నాడు, అలా అలా అనుచరులు మర్డర్ చేస్తున్నారు అని ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ సమాచారం తెలిసిన వెంటనే పోలీసుల కంటే ముందుగా ఈ దండుపాలెం బ్యాచ్ ముందు నిలబడిండ్రు. వచ్చి ఏం చేస్తారు? హర్షవర్ధన్ రెడ్డి గారు ఏమంటారంటే జూపల్లి కృష్ణారావు గారు గెలిచిండ్రు, వారు గెలిచిన తర్వాత హత్యలు చేయడం జరిగింది. అలాగే గండ్రావుపల్లిలో గండ్రావుపల్లిలో మల్లేష్ యాదవ్ గారు ఏదైతే హత్య జరిగిందో ఆయనది వాస్తవానికి వాళ్ళ కుటుంబ సమస్యలు, వాళ్ళ కుటుంబ సమస్య భూ తగాదాలు ఆ రోజు మర్డర్ జరిగితే వీళ్ళు జరిగిపోయిన వారం పది రోజులకు ట్విట్టర్ టీలు ఎవరైతే కేటీఆర్ గారు ఉన్నారో వాళ్ళు వచ్చారు. ఆయన వచ్చి ఏం చెప్తారు? అప్పుడు కూడా మళ్ళీ ఇదే ఇదే మొత్తం కృష్ణారావు గారి మీదనే మళ్ళీ అబండాలు మోపి ఆయన ప్రతిష్ట దెబ్బతీసే విధంగా ఈరోజు వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. వాస్తవానికి మీకు ఒకసారి ఆలోచన చేయండి, ఐదు గడిచిన ఐదు సంవత్సరాలు ఎవరెవరు హత్య హత్యలు జరగడానికి ప్రయత్నం చేసారో మేము మేము ఒక ఆరోపణ చేస్తున్నాం. ఈ రోజు ఎవరైతే శ్రీధర్ రెడ్డిని మీరు అంటున్నారో ఆ ఊర్లో కనీసం ఒక వార్డు నెంబరు సర్పంచ్ స్థాయి కాని శ్రీధర్ రెడ్డి గారి మీద ఈరోజు కృష్ణారావు గారు మేము హత్యా ప్రయత్నం చేయించారని ఈరోజు ఆరోపణలు చేస్తున్నారు. మేమంటున్నాం, మీరు ఒకసారి ఆలోచన చేయండి. రత్న ప్రభాకర్ రెడ్డి అన్నట్టు ఆయన గతంలో యాక్సిడెంట్ లో చనిపోయిండు. మరి రత్న ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఏంది, నీకు ఈక్వాలిటీ ఉన్నాడు, నీకు సరైన ఈక్వల్ స్థాయిలో ఉండి ఎమ్మెల్యే స్థాయి క్యాండిడేట్ లో ఉన్నప్పుడు ఆయన మీరు కావాలని మీరు హత్య చేయించిన మేము ఆరోపణ చేస్తున్నాం. అది అవునా కాదని ఈ రోజు నిరూపించుకోవాల్సిన బాధ్యత బీర హర్షవర్ధన్ రెడ్డి గారికి ఉంది. అయితే ఆ రోజు నీ ప్రభుత్వం ఉంది, నీ నీ మినిస్టర్ అక్కడ ఉన్నాడు మహబూబ్ నగర్ లో. మరి అది నిజమైతే మీరు ఈ రోజు విచారణకు సిద్ధంగా కాండి మీరు కూడా. మరి అంతే కదా, మేము ఈ రోజు అసలు సర్పంచ్కు వార్డు నెంబర్ కూడా సరిపోని శ్రీధర్ రెడ్డిని కృష్ణారావు గారు చంపేయాలనుకుంటున్నారు అంటే మరి ఆ రోజు నీ ఉద్దేశంతో మళ్ళా నువ్వు నువ్వు మర్డర్ చేయించినావేమో ఆ రోజు అనవసరంగా దాన్ని ఏమంటారు, ఆ యాక్సిడెంట్ కింద తెప్పేసినావు. మేము ఎట్లా నమ్మాలి? మేము ఆరోపణ చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మీరు రోజు విచారణ జరగాలి, మీరు కూడా విచారణ చేయించండి. ఆ రోజున్న వ్యవస్థ పోలీస్ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ తప్పు అయితే ఈ రోజున పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ కూడా తప్పు దారి పడుతుంది. ఆ రోజు కరెక్ట్ అయితే ఈ రోజు కరెక్ట్ అవుతుంది. మీరు ఆ రోజు దానికి సిద్ధంగా అంటే నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే కూడా మీరు కేవలం ఈ రాజకీయం కోసమే, కేవలం రాజకీయం కోసం ప్రజాస్వామ్యం గాలిలో వదిలేసి మీరు శివరాజకీయాలు మొదలుపెట్టారు కాబట్టి మేము చెప్తున్నాం, గత నలభై సంవత్సరాలుగా నీటి ముగ్గులు మున్పు గ్రామైన గురైన గ్రామాలకు న్యాయం చేయడం కోసం మీరు పోట్లాడండి, మేము మద్దతిస్తాం. ఈ రోజు యువకులకు ఉద్యోగాలు లేవు, మీరు మీరు కొట్లాడండి, మేము మద్దతు ఇస్తాం. ఈ రోజు ఎక్కడైతే కంపెనీలు లేవు, మనకు ఉద్యోగ అవకాశాలు లేవు, కంపెనీలు రావడం కోసం ఈ రోజు ప్రయత్నాలు కృష్ణారావు గారు చేస్తుంటే మీరు మళ్ళీ ఈ రోజు వచ్చి కొల్లాపూర్లో మొత్తం భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఏ కంపెనీలు కూడా పెట్టడానికి పెట్టుకుంటే వాళ్ళకు సేఫ్ సైడ్ కాదనే భావన కలిగించడం కోసం, అభివృద్ధిని అడ్డుకోవడం కోసమే మీరు ఈ రోజు కృష్ణారావు గారి మీద అనవసరంగా అబండాలు వేసి ఈ రోజు పార్టీని మా పార్టీ పరువును దెబ్బతీసే విధంగా ఈ రోజు మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో మేము పూర్తి స్థాయిలో దీన్ని ఖండిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త. మీకు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ పాలన జరిగిన అవి అన్యాయం పైన అరాచకాల పైన ఈ రోజు ఎంక్వైరీ చేపిద్దాం. మేము వచ్చిన ఈ ఐదు నెలల్లో ఆరు నెలల్లో ఏదైతే అరాచకాలు మీరు అంటున్నారో దాని మీద కూడా ఎంక్వైరీ చేపిద్దాం. ఎప్పటికైనా మీకు ఒకసారి ఆలోచన, మీడియా మిత్రులు కూడా మీరు గమనించాలి. గతంలో ఏదైనా ప్రశ్నిస్తే మీ మీడియా వాళ్ళని కూడా థర్డ్ డిగ్రీ నుంచి ప్రయోగం చేసిండ్రు, అవునా కదా మీకు చెప్పండి. ఇప్పుడు ఎక్కడైనా మీరు ఒక చిన్న కార్యకర్త పోయి పోలీస్ స్టేషన్ లో కూర్చొని పని చేయించుకుంటారు. ఇది కదా ప్రజాస్వామ్య పాలన అంటే. మేము ప్రజాపాలన అందిస్తున్నామా లేదా మీ ఆత్మసాక్షి మీకు తెలవాలి. మీరు కూడా సమాధానం చెప్పండి. మేము చేస్తున్న
Audio Jungle. Audio Jungle.